Hello everyone, welcome back to our channel Smiley Swathi. Hi అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ముందుగా మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే కంటిన్యూ చేస్తారని అనుకుంటున్నాను. ఆల్రెడీ నా ట్రైన్ జర్నీ కూడా చూపించాను కదా. మేము హైదరాబాద్ వచ్చిందే పెళ్ళికి కాబట్టి ఈ రోజు అయితే పెళ్ళి అనమాట. సో ఈ పెళ్లి లాగంతా కూడా మీరు స్కిప్ చేయకుండా చూసేయండి. ఫస్ట్ అయితే మార్నింగ్ ఇలా రెడీ అయిపోయి టిఫిన్ అయితే చేస్తున్నాను. ఇప్పుడైతే ఇంక కిందకి వెళ్తాను. అమ్మ వాళ్ళు వచ్చేసి ఫోర్త్ ఫ్లోర్లో ఉంటున్నారు కదా, కింద అయితే థర్డ్ ఫ్లోర్లో అయితే ఇలా పెళ్లి కొడుకు పెళ్లి కొడుకు చుట్టాలు అయితే అందరూ కూర్చున్నారనమాట. పెళ్లి కొడుకు అయితే ఆల్రెడీ రెడీ అయ్యే ఉన్నాడు. సో ఇక్కడ వీళ్ళందరూ ఇలా మాట్లాడుకుంటూ కూర్చున్నారనమాట. ఏంటి ఇలా వీడియో తీస్తుందా అనుకుంటే ఇంక నా వైపు అయితే అలా చూస్తున్నారు. ఇంకా పూజా రూమ్లో అయితే అమ్మవారి గుళ్ళకి వెళ్ళటానికి ఇంక ముర్రాట పసుపు కుంకుమ అయితే ఉంచిందనమాట. పెళ్లి రోజు వెళ్తారు కదా అమ్మవారి గుళ్ళకి ముర్రాట్లు పోయడానికి. ఇంక నేనైతే ఇంక కిందకైతే వెళ్తున్నాను. మేమందరం కూడా అమ్మవారి గుళ్ళకి వెళ్ళటానికి ఇలా రెడీ అయ్యామన్నమాట ఉదయానికి. ఇంకా ఆంటీ వచ్చేదో చెప్పింది, 10 కల్లా రెడీ అయిపోండి అమ్మవారి గుళ్ళకి బయలుదేరదామనేసి. ఇంకా నేను మా పిల్లలు అయితే రెడీ అయిపోయాము. పెళ్లి కూతురు దగ్గరికి అయితే వచ్చాము. పెళ్లి కూతురికి వేరే గల్లీలో అయితే ఉంచాము. అంటే మా అమ్మ వాళ్ళ గల్లీ పక్క గల్లీలో అయితే పెళ్లి కూతురికి అయితే ఉంచారనమాట, తెలిసిన వాళ్ళ ఇంట్లో. ఇక్కడ మా చెల్లి అయితే పెళ్లి కూతురికి రెడీ చేస్తుంది. ఈ లాంగ్ హారం వచ్చేసి, ఈ మ్యాంగో హారం వచ్చేసి పెళ్లి కూతురికి వాళ్ళ అత్తయ్య చేపించిందనమాట, అంటే ఆంటీ చేపించింది. సో చాలా బాగుంది కదా.
ప్రశాంతి నేనా
చూడు ఎంత బాగున్నావు. నేను ఎంత రెడీ అయ్యా నీ దగ్గర దేనికైనా పనికి వచ్చానా చెప్పు. నువ్వే బాగున్నావు. క్యూట్గా ఉందా లేదా చెప్పండి ఫ్రెండ్స్, మీరు కూడా కామెంట్ బాక్స్లో ఈ అమ్మాయి క్యూట్గా ఉందా లేదా. పెళ్లి కూతురు సిస్టర్
తీస్తే అన్ని పోతాయి ప్రశాంత్, చూడు ఒకసారి కుచ్చులు పోయింది.
ఇంక పెళ్లి కూతురికి అయితే రెడీ చేయడం అయితే పూర్తవుతుంది. ఈ లోపు అయితే మేళాలతో అయితే వచ్చేసారనమాట. ఇంక బయటకు వెళ్తాం కదా అమ్మవారి గుళ్ళకి. ఇంక అందరూ మంచిగా రెడీ అయ్యారనమాట. వీళ్ళతో మా ఫ్రెండ్ కూడా వచ్చింది, ఇంక వాళ్ళతో కూడా కలిసి అయితే ఇప్పుడు వెళ్తున్నాను.
అందరూ మెరిసిపోతున్నారు ఇక్కడ. పెట్టుకోలేదు నేను. ఎక్కడ గుడికి? అక్కడ గుడికి కాలే.
ఫస్ట్ రామాలయంకి వెళ్తారా?
రామాలయం ఫోన్ చేస్తే అర్థమే.
ఫస్ట్ అయితే శతమానం తీసుకురావడానికి కంసాల వారి దగ్గరికి అయితే ఇప్పుడు వెళ్తున్నాము.
శతమానం తీసుకుని అయితే వచ్చేస్తున్న మధ్యలో ఈ రామాలయం అయితే ఉంటుంది. ఈ రామాలయం ఎందుకు తీసానంటే ఈ రామాలయంలోనే మా చిన్నోడికి శాంతులు కూడా జరిపించాము పుట్టిన తర్వాత. సో వాడికి ఇక్కడే బారసాలు కూడా చేసామన్నమాట హైదరాబాద్లోనే. నా సెకండ్ డెలివరీ హైదరాబాద్లోనే అయ్యిందనమాట. అందుకే బారసాలు అన్నీ కూడా వాడికి ఇక్కడే జరిపాము. ఇంకా అక్కడ నుండి వచ్చాక కాసేపు పందిట్లు ఇలా కూర్చున్నాం అనమాట. ఇప్పుడు అమ్మవారి గుళ్ళకి వెళ్ళటానికి మళ్ళీ రెడీ చేస్తున్నారు. ఇంటి ముందులో మైసమ్మ తల్లి టెంపుల్ అయితే ఉందన్నమాట పక్కనే. సో అక్కడికైతే ఇప్పుడు బయలుదేరుతున్నాము. ఇక్కడైతే చాలా బాగుంటుంది చూడండి. ఇప్పుడు పెళ్లి జరుగుతున్న ఇంటి పక్కనే రెండు ఇల్లు తర్వాత మైసమ్మ తల్లి టెంపుల్ అయితే ఉందన్నమాట. అమ్మవారికి చాలా బాగా ఈ రోజు అయితే రెడీ చేశారు. ఎందుకంటే ఆంటీ వచ్చేసి వాళ్ళ అబ్బాయికి పెళ్ళి అనేసి అమ్మవారికి చీర గాజులు పెట్టి మంచిగా అలంకరణ చేయమంది అనమాట. సో వాళ్ళైతే చేశారు. ఇప్పుడు మీరు కూడా అమ్మవారికి చూసేయండి. చూసారు కదా, అమ్మవారి గుడిలో ఇంకా అడుగు పెడుతున్నామో లేదో ఇంకా అమ్మవారే వచ్చేసారనమాట మా దగ్గరికి. ఎంత అందంగా ఉందో చూసారా, పసుపు కలర్ ముఖంతో మంచిగా అందరిని చూస్తున్నట్టుగా కనిపిస్తుంది అనమాట. కాటుకు కూడా దిద్దారు అమ్మవారికి, చాలా అందంగా రెడీ చేశారు. సో నాకైతే అమ్మవారు చాలా బాగా నచ్చింది. మీరు కూడా మనస్ఫూర్తిగా అమ్మవారికి మొక్కుకోండి. ఇప్పుడైతే అమ్మవారి దగ్గర పూజ అంతా అయిపోయినాక ఇప్పుడు నెక్స్ట్ అయితే వేరే అమ్మవారి దగ్గరికి అయితే వెళ్తున్నాము.
చూడు, కిందకు చూడు, కొట్టుకుంది.
గుండె కొట్టుకుంది నాకు.
అర్థమా? అది ఎంత
పెళ్ళి అయిపోయినా మా ఆయన ఫోన్ చేస్తున్నాడు ఇంటికి.
మాకు అసలే తొందర ఎక్కువ, ఇంత బాగా రెడీ అయ్యాము కానీ అసలు నడలేకపోతున్నాం అనమాట. అందరూ ముందు వెళ్ళిపోయారు, మేమైతే వాళ్ళ వెనకతలో వెళ్తున్నాం. ఇక్కడ అమ్మవారి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఫస్ట్ మేము వెళ్ళిన అమ్మవారు వచ్చేసి మైసమ్మ తల్లి. ఇప్పుడు మేము వచ్చే అమ్మవారు వచ్చేసి నాగమైసమ్మ తల్లి అనమాట. ఇక్కడ ఇంత పెద్ద టెంపుల్ కట్టారనే విషయమే నాకు తెలీదు. ఎందుకంటే నేను ఇంటర్ ఫస్ట్ ఇయర్లో మా అమ్మ వాళ్ళు వచ్చేసి ఈ టెంపుల్ ఎదురు బిల్డింగ్లోనే రెంట్కు ఉండేవాళ్ళు అనమాట. అప్పుడు మా ఇంటి ఎదురుగానే ఇక్కడ ఉండేది, కానీ ఇంత పెద్ద టెంపుల్ అప్పుడు కట్టేసి లేదనమాట. చాలా చిన్న టెంపుల్ ఉండేది, చాలా చిన్న టెంపుల్ అయితే ఉండేది. ఇప్పుడు నేను చూసైతే షాక్ అయ్యాను, ఇంత పెద్ద టెంపుల్ అయితే ఈ అమ్మవారికి కట్టినందుకు చాలా హ్యాపీ కూడాను. అమ్మవారు వచ్చేసి విగ్రహం కూడా మార్చారనమాట. అప్పుడు చాలా చిన్న విగ్రహం అయితే ఉండేది. అప్పుడు ప్లేస్ అయితే ఎక్కువగానే ఉండేది, కానీ అమ్మవారి విగ్రహం మాత్రం చాలా చిన్నగా ఉండేది.
అమ్మ మీరు కూడా మీ గోత్రం అందరూ చెప్పండి. మమ శుభ ఫలిత ప్రాప్త యథాశక్తి నాగమైసమ్మ దేవి ఆరాధన అర్చన పూజా.
ఇంకా అమ్మవారి గుడి నుంచి వచ్చాక ఇలాగే కూర్చుండిపోయాము. వేరే అమ్మవారి దగ్గరికి అయితే అందరూ కలిసి వెళ్ళారు. కానీ నాకు అసలు అయితే ఓపిక లేదనమాట, ఈ ఎండలో నడలేకపోతున్నాము. ఇంకా నేను మా ఫ్రెండ్ అయితే ఇలానే కూర్చున్నాము. ఇంకా అందరూ అయితే సరదాగా వెళ్ళారనమాట. మా చెల్లి కూడా వెళ్ళింది. వెళ్ళాలి అని సరదా ఉన్నా సరే ఎండకు వెళ్ళలేకపోతున్నాం అనమాట. పందిరి రాటి రోజు కొబ్బరి కొమ్మలతో అయితే ఇలా చిన్న పందిరి అయితే కట్టారు, చాలా బాగుంది కదా. ఇప్పుడు పెళ్లి మండపాన్ని కూడా అలాగే రెడీ చేస్తారనమాట. ఆంటీ పెద్ద కొడుకు అయితే పెళ్లి జరుగుతుంది. పెద్ద కొడుకు పెళ్లి ఇంటి దగ్గర చేయాలనుకుందంట, అందుకోసం ఇంక కళ్యాణ మండపం ఏది బుక్ చేయలేదు. ఇక్కడైతే ఇంకా అమ్మవారి గుళ్ళకి వెళ్ళే వాళ్ళందరూ కూడా వచ్చేస్తున్నారు. ఇక్కడ మా అమ్మ ఉన్న వాళ్ళ ఫ్రెండ్ అనమాట, ఇంకా హాయ్ చెప్తున్నారు అనమాట. మా అమ్మ వాళ్ళ గల్లీలో అయితే అందరూ మన సైడ్ వాళ్ళే ఉన్నారు, మన శ్రీకాకుళం సైడ్ వాళ్ళే ఉన్నారనమాట. ఇక్కడ సొంత బిల్డింగ్లు కట్టుకునే వాళ్ళు కూడా మన శ్రీకాకుళం సైడ్ వాళ్ళే కట్టుకున్నారు. సో అందుకోసమే చాలా అలికిడిగా సందడిగా ఉంటుంది. అందరూ మనవాళ్ళే కాబట్టి మంచిగా కలిసిపోవచ్చు. ఇంకా ఇప్పుడు భోజనాలు అయితే స్టార్ట్ అయ్యేవి. కానీ పెళ్లి భోజనాలు వచ్చేసి నైటే జరుపుకుంటారు అనమాట ఇక్కడ. ఇప్పుడు ఈ గల్లీలో ఉండే వాళ్ళకి ఇంక వచ్చే చుట్టాలందరికీ కూడా 3 రోజుల నుంచి కూడా భోజనాలు అయితే పెడుతూనే ఉంటున్నారు. సో ఇది వచ్చేసి థర్డ్ డే అనమాట. అంటే పెళ్లి రోజు 2 రోజుల ముందు నుంచి కూడా ఇలాగే ఉదయం నైట్ అయితే భోజనాలు అయితే అవుతూనే ఉన్నాయి.
ఈ పైన ఉంది.
చూడు ఇటు చూడు. పక్క గల్లీలో వచ్చేసి పెళ్లి కూతురుని అయితే పెట్టారు కదా. ఇప్పుడు పెళ్లి కూతురుని అయితే కార్ పైన తీసుకొని వచ్చారనమాట. అందుకే ఈ సందడి. సో ఇప్పుడు పెళ్లి కూతురికి పెళ్లి కొడుక్కి స్నానాలు అయితే చేపిస్తారు. ఇలా నాలుగు వైపులా రాట్లు పెట్టి మధ్యలో అయితే చేపిస్తారు.
ఆ తర్వాత పెడుతున్నా ఇక్కడికి.
మంచిది. ఇదా? అది అక్క దగ్గర ఉంది, కావాలా? మేకప్ పౌడర్ కూడా ఉంది ఇంట్లో.
పట్టుకున్న బ్లౌజ్ వేసుకుంటాంలే.
పెళ్లి కొడుకు మేకప్ బేగ అయిపోతుంది కానీ పెళ్లి కూతురు బేగ ఆడతాను.
ఆ సామాన్లు నన్ను ఉంటే నీకు సంచిలో ఉంటే పెళ్లి కాదు చేసాను.
ఇప్పుడు పెళ్ళికి పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి అయితే రెడీ చేస్తున్నాము. మా చెల్లి పెళ్లి కూతురుని రెడీ చేస్తుంది, నేనైతే పెళ్లి కొడుకు అయితే రెడీ చేస్తాను. పెళ్లి కూతురు పెళ్లి కొడుకు రెడీ చేసి మేము రెడీ అయ్యి కిందకి వెళ్ళే లోపు అయితే జీలకర్ర బెల్లం అయితే పెట్టేశారనమాట. మేము వెళ్ళేసరికి మంగళసూత్రం అయితే ఇంకా కట్టలేదు, కానీ జీలకర్ర బెల్లం మాత్రం టైం ప్రకారమే పెడతారు కదా. 8 గంటలకు పెళ్ళని చెప్పారు. 7:30కి 7:45కి ఇలాగైతే కూర్చున్నారనమాట. సో మేము కిందకు వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది. పెళ్ళి అయితే చాలా తొందరగా పడింది. మేము కిందకు వచ్చేసరికి ఇలా చేతిలో చేయి వేసి ఏవో మంత్రాలు అయితే చెప్తారు కదా, అవి అయితే చెప్తున్నారు. పెళ్లి పందిరి మాత్రం మీరు ఇక్కడ చూసారా, మొత్తం పువ్వుల పందిరి అనమాట. మొత్తం మల్లె పువ్వుల పందిరేని. ఇంటి దగ్గర పెళ్లి చేసినా సరే పెళ్లి పందిరి మాత్రం చాలా బాగా డెకరేషన్ చేశారనమాట. బ్యాక్ సైడ్ వచ్చేసి రాముల వారి వివాహం ఫ్రేమ్ కూడా పెట్టారనమాట.
భ్యాం సర్వతం సువాసిని సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమస్తే మాంగళ్య గౌరీ దేవి దేవతాభ్య నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవహయామి ఆవాహనం సమర్పయామి. పద్మాక్షరపతి
అలా కొట్టి
పసుపు కుమారుడు చేయండి కూడా కలిసి చల్లగా పసుపు కాదు చల్లగా నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని లక్ష్మీదేవిని గౌరీదేవిని సరస్వదేవిని కామేశ్వరి అష్టబోధామర్థమస్తినాది భవతి మాతా ఇష్టం కరోమ్యాః చంద్రాముఖక్షయం సువర్ధి శ్రీసుతం చంద్రాం సూర్యమాక్షం సమాక్షవాసే నరనగ్నర్వాయ ధనం సూర్యో స్వాహ ధనం. ఓం ఓం నందునానేన భాతృజీవత హేతునాం కంఠే ముహూర్త ముహూర్తోస్తు ధ్రువంతే రాజావర్
పెళ్ళి అయితే అయిపోయింది. పిల్ల మెడల 3 ముళ్ళు అయితే పడిపోయి. ఇక్కడ పెళ్లి చేసే పంతులు అయ్యి చాలా మందికి తెలిసే ఉంటుంది. కేశవ గురుస్వామి అనమాట. చాలా బాగా ఫేమస్ అయ్యారు అతను అయితే. ఇంకా అయ్యప్ప స్వామి పూజలు అంటే అతను చేస్తే అయ్యప్ప స్వామి దిగి వచ్చినట్లు చేస్తారు. యూట్యూబ్లో మీరు సెర్చ్ చేసినా సరే తెలుస్తుంది అనమాట.
శరదాం సదా మాంగళ్యధారణ ముహూర్త శుభ ముహూర్త.
చెప్పాలి కదా నాకు కొట్టినప్పుడు.
కుంకుమరాయి కుంకుమరాయి.
కట్ చేసే
శతమానం భవతి శతాయు పురుషేంద్రాయుష్యేవేంద్రవిష్ణతి ఆయుష్మస్తు ఆరోగ్యమస్తు ధనమస్తు సౌభాగ్యమస్తు.
ఆడికి ఎట్టి మొక్కించింది.
చూడదా అమ్మమ్మ పెళ్లి కూతురు పెళ్లి కూతురు వాళ్ళు పడకనా వండిపోతారు అనమాట మనుషులు అలాగా.
అంత లేదు.
ఆహా,
ఇప్పుడు ఆడికి మొక్క
నోరు మూసుకుంది మూతి మీద.
కట్ చేసే ఇప్పుడు.
అటు సైడ్ మళ్ళీ పూల దండలు రెండు ఇస్తాను చూడు, మార్కెట్ నుంచి తెచ్చాం షకీల్ దగ్గర నుంచి. ఓం యోపార్షం వేదార్షమాన్ ప్రజావాన్ వసువాన్ భవదే శ్రీరామవరభ్యాం వరదా భవంతో. శుభలగ్న ముహూర్తకాలే శ్రీ లక్ష్మీనారాయణ దేవతాభ్యో నమః. శ్రీ సీతారామచంద్ర లక్ష్మీ హయగ్రీవాది లక్ష్మీ స్వామి సహిత శ్రీ పార్వతీ పరమేశ్వర దేవత కరుణాకటా.
ఇలా సరదాగా పెళ్ళి అయితే జరిగిపోయింది. ఇక్కడ స్ప్రే బాటిల్స్ పట్టుకుని రెడీగా ఉన్నాను అనమాట వేయటానికి. కానీ ఫొటోస్ తీసే వాళ్ళైతే అసలు వేయొద్దు అంటున్నారు. ఇలా వేయాలంటే భలే సరదాగా అనిపిస్తుంది, కానీ ఫొటోస్ మంచిగా రావట్లేదు అనేసి ఇంక వేయొద్దు అని అంటున్నారు అనమాట.
గట్టిగా
గట్టిగా ఊపుతాడేమో.
అన్నయ్య, కానీ కానీ
గోల్డ్ గోల్డ్.
గోల్డే వస్తుంది ఎలాగైనా, ఎట్లయినా గోల్డే వస్తుంది, గోల్డే వస్తుంది. ఉంది ఉంది ఉంది. ఉందన్నయ్య. ఓన్లీ ఒక ఛాన్స్ ఇవ్వాలి కదా.
Last chance.
అది కంకణాలు లాగేస్తారు అప్పుడు.
ఉంగరాలు వేసి తీసినాక ఇప్పుడు ఈడులు అయితే రాయిస్తారు కదా, ఎవరు ఎంత రాయాలనుకుంటున్నారో ఈ పెళ్లి ముంగట్లోనే రాయిస్తారు. సో అలా రాయించినప్పుడు ఇంక మేమైతే భోజనానికి వెళ్తామనేసి ముందైతే ఒక ఫోటో అయితే దిగేసాము. ఈ కార్యక్రమం తర్వాత ఇంకా అరుంధతి నక్షత్రం కూడా చూపిస్తారు కదా, ఇప్పుడు బయటకైతే తీసుకొని వెళ్ళారు. ఇంక పెళ్లి కొడుకు బావమరిది వచ్చేసి పెళ్లి కొడుకు చెప్పులు తొడిగి ఇంక గొడుగు కూడా వేస్తారు కదా, ఇక్కడైతే కట్నం అడుగుతారనమాట. సో అక్కడ ఒక 10 నిమిషాల టైం అయితే పట్టేసింది. ఆ తర్వాత భోజనాలకైతే వచ్చాము. ఈరోజు అయితే ఈవినింగ్ బాగా వర్షం గట్టిగా పడింది అనమాట. ఇంక పెళ్లి టైంకి అంతా వర్షం అయితే ఆగిపోయింది.
ఆగి కప్పుకుంది. బాగున్నది.
భోజనాలు అయినాక తొందరగానే పెళ్ళి అవి అయిపోయాయి కాబట్టి కాస్త బయట అలాగే కూర్చున్నాం అనమాట. ఈవిడలు అయితే చదివిస్తున్నారు. కాసేపు అక్కడే ఉండి ఇంక పైకి అయితే వచ్చాను నేను. ఇంకా మా పిల్లలు కూడా నాతో పాటు వచ్చేసారనమాట. సో ఇలా లైట్ సెట్టింగ్ అంతా కూడా ఇలా ఉందన్నమాట. ఈ బిల్డింగ్కి బాగానే చేశారు, కింద అలా డెకరేషన్ చేశారు. పెళ్ళంతా అయిపోయింది, ఏంటి ఇంక డ్యాన్సులు అని అనుకున్నాను. కానీ ముందు రోజు హల్దీ ఫంక్షన్ అయితే జరిపారంట, ఫుల్గా డ్యాన్స్లు అయితే వేశారు. మేము అప్పటికి ట్రైన్లో అయితే ఉన్నాము. ఇంక ఈ రోజు అయితే నేను పైకి అయితే వెళ్ళాను కదా ఇందాక, పెద్ద పెద్ద అరుపులు అయితే నాకు వినిపించాయి. కిందకు వచ్చి చూసినప్పటికైతే డ్యాన్స్లు అయితే వేస్తున్నారు. పెళ్లి కూతురు పెళ్లి కొడుకు అయితే బుల్లెట్ బండి సాంగ్ అయితే వేశారు. ఆ తర్వాత ఇంకా ఆంటీ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అండ్ అందరూ కూడా వేశారనమాట. ఇంకా నాకు కూడా లాగేస్తారు, ఇంక నేను కూడా వేయాల్సి వచ్చింది. ఆంటీ అయితే చాలా బాగా వేస్తుంది అనమాట డ్యాన్స్ అయితే. ఇక్కడ మేమందరం డ్యాన్స్ చేసే సాంగ్ వచ్చేసి ఒసే రాములమ్మ సాంగ్ అనమాట. బట్ నేను సాంగ్స్ పెడితే మళ్ళీ కాపీ రైట్ అయితే పడిపోద్ది, అందుకోసం ఇంక పెట్టలేదనమాట. ఇంక నార్మల్గానే వాయిస్ అయితే ఇస్తున్నాను. ఆంటీ చూసారా ఫుల్ ఎనర్జీతో ఉందనమాట. కొడుకుకు పెళ్ళయిందని సంతోషంతో ఇంకా డ్యాన్స్ అయితే వేస్తుంది.
అంకుల్ కూడా లాగేశారనమాట డ్యాన్స్ వేయమని. కానీ అంకుల్ అయితే సిగ్గైపోతున్నాడు, కానీ ఆంటీ అయితే చాలా బాగా వేసింది. ఇంక కొడుకు కోడలతో కూడా బాగా డ్యాన్స్ అయితే వేసింది.